ఈరోజు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా పదవి బాధ్యతలు చేపడుతూ ఉన్నటువంటి శ్రీ ధారాసింగ్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే అతను సహజంగా స్నేహశీలి. ఇతనేంటి అంటే సాధ్యమైనంత వరకు బీదవారికి స్నేహహస్తము అందిస్తూ ఉన్నటువంటి వ్యక్తి. దళితులకు కానివ్వండి, మైనారిటీలకు కానివ్వండి, గిరిజనులకు కానివ్వండి, పిలిస్తే పలికేటటువంటి ఒక దేవుడి లాంటి వ్యక్తికి Dcc పదవి ఇచ్చారు అంటే మొత్తం జిల్లా అంతా కూడా అభివృద్ధి చెందుతుంది అంటనని ఆశిస్తూ ఉన్నాను. అందుకు శ్రీ ధారాసింగ్ గారికి ఈరోజు శాలువాతో సన్మానించి వారిని మనస్ఫూర్తిగా ఈ యొక్క పదవిలో కొనసాగి అనేకమైనటువంటి సమస్యల్ని సఫలీకృతం చేస్తారని, సమస్యల్ని పరిష్కరిస్తారని కోరుకుంటూ మరి నేను ధారాసింగ్ గారికి స్వాగతం పలుకుతూ ఉన్నాను Dcc అధ్యక్షుడిగా.